అంటే మీరు చివరికి ఏ దశలో వచ్చారు? డబ్బులు పట్టుకుని వచ్చారా, డబ్బులు లేకుండా?
డబ్బులు ఒక్క రూపాయి కూడా ఇవ్వలేదు సార్. ఏ ఒక్క రియల్ కూడా మాకు డబ్బులు ఇవ్వలేదు, మా జీతం ఇవ్వలేదు, మా బోనస్ ఇన్సూరెన్స్ పైసలు మాకు ఎలాంటి ఇవ్వలేదు. మేము ఎట్లా పోయినామో మళ్ళీ అట్లే తిరిగి రాగలిగాం.
మరి ఇక్కడ చేసిన అప్పులు తీర్చారా?
అప్పులు ఎక్కడా సార్, మేము బిడ్డకు పెళ్లి చేశారు, అవి అప్పులు పెరిగిపోయినాయి. మేము భూములు కొనుక్కున్నాడు, ఇండ్లు కట్టుకున్నాడు, ఇదే చేశారు, మాకు అప్పులు పెరిగిపోయినాయి. ఇప్పుడు అప్పుల బాధలో ఉన్నాం మేము. అప్పులు తీర్చాలంటే మాకు ఒక పని కల్పించాలి, గవర్నమెంట్ సహకారం కావాలి మాకు.
అంటే గల్ఫ్ వెళ్ళిన వాళ్ళకి నైపుణ్యం ఉండి వెళ్ళాలా లేదా ఎవరైనా వెళ్ళొచ్చా?
సార్ ఎవరైనా వెళ్ళొచ్చు, వెళుతున్నారు, చేస్తున్నారు. కానీ కాకపోతే కొన్ని కంపెనీలు మంచిగా ఉంటేనేమో పని చేయగలిగి అప్పులు తీరుస్తున్నారు. కంపెనీలు దెబ్బతిని వాపసు పంపించేసరికి జీతాలు ఇవ్వలేని పరిస్థితిలో డబ్బులు తీర్పలేకపోతున్నాం సార్.
ఇప్పుడు మరి కొంతమంది గల్ఫ్ వెళ్ళాలనుకుంటున్నారు, వాళ్ళకి మీరేం చెప్తారు?
గల్ఫ్ వెళ్ళాలనుకుంటే కంపెనీ మొదలు డీటెయిల్స్ చేసి తెలుసుకోవాలి. కంపెనీ స్టోరీ ఎట్లున్నది, ఇవ్వగలుగుతుందా ఇవ్వగలగదా. కలవకపోతే మనం ఇప్పుడు ఒక కమ్సే కమ్ ఒక లక్ష రూపాయలు ఇక్కడ ఇండియా రూపాయలు కట్టి మనం బయటకు వెళ్ళిపోతున్నాం. మనకి ఇంటికాడ దాదాపు ఒక రెండు లక్షలు మూడు లక్షలు మన పరిస్థితిని బట్టి అప్పులు ఉంటాయి. అవి తీర్పాలంటే మనకు ఒక నాలుగు సంవత్సరాలు ఐదు సంవత్సరాలు నడవాలి. నడవలేని పరిస్థితుల్లో సంవత్సరానికి ఆరు నెలలుగా మనల్ని వాపసు రిటర్న్ రిటర్న్ పంపింది అనుకోండి, ఇచ్చిన వారికి మనం డబ్బులు తిరిగి ఎలా కడతాం? అది ముందు ఆలోచించుకొని వెళ్ళాలా వద్దా, ఆ కంపెనీ పరిస్థితి ఏంటి అనేది ముందు వివరాలు తెలుసుకొని మంచిగా ఉంటేనే పోవాలి, లేకపోతే పోవాలి సార్.
ఓకే, మీరు డబ్బులు సంపాదిస్తామని వెళ్ళారు, కానీ ఖాళీ చేతులతో ఉట్టి చేతులతో వచ్చారు. మరి మీ కుటుంబ సభ్యులు ఏమన్నారు?
మా కుటుంబ సభ్యులు కూడా ఆరోపిస్తున్నారు, మీరు సంపాదిస్తామన్న మీ దీమున మేము మీ భరోసానే మేము ఉన్నాము, ఇప్పుడు తీర్చలేకపోతున్నాము, మనకు ఎట్లా ఎలాంటి ఏం సాయం కావాలి, మనం ఎట్లా ఏం పని చేయగలుగుతాం అనేది వాళ్ళు కూడా దిగులు చెందుతున్నారు సార్.
అంటే మరి తిరిగి బయటకు వచ్చిన తర్వాత మళ్ళీ బస్ బస్ డ్రైవర్గా వెళ్తున్నారా? ఇప్పుడు ఏం చేస్తున్నారు?
నాకు అయితే ఇప్పుడు ఇక్కడ సార్, నేను ఇప్పుడు అక్కడ బస్ డ్రైవర్ చేసిన కానీ నాకు ఇప్పుడు ఇంటికాడనే ఉండి ఇక్కడ గవర్నమెంట్ సహకారంతో ఇక్కడ బస్ డ్రైవర్ ఇస్తే నేను ఆర్టీసీలో బస్ డ్రైవర్గా చేయగలుగుతాను సార్.
మీకు ఇప్పుడు మీ ప్రధాన డిమాండ్ ఏంటి?
మాకైతే బస్ డ్రైవర్గా నాకు ఒక ఉద్యోగం కల్పించాలని చెప్పి నేను గవర్నమెంట్ను డిమాండ్ చేస్తున్నాను సార్.
కొత్తగా వెళ్ళాల్సి వెళ్తాం అనుకుంటున్న వాళ్ళకి మీరు ఏంటి సలహా ఇస్తారు?
కొత్తగా వెళ్ళాలనుకుంటున్న వారు మంచి కంపెనీ అయితేనే వెళ్ళాలి, లేకపోతే వెళ్ళి నష్టాల పాలవుడు లాభం లేదు సార్. ఇక్కడనే ఏదైనా గవర్నమెంట్ తరఫున ఏదైనా చిన్నపాటి ఉద్యోగమా లేకపోతే ఏదైనా పనులా ఇక్కడ చేసుకుంటేనే బాగుంటుంది సార్. మోసాలు బాగా జరుగుతున్నాయి, ఏజెంట్లు మోసాలు చేస్తున్నారు, డబ్బులు తీసుకుంటున్నారు, పంపిస్తలేరు. జీతం కింద వెయ్యి రూపాయలు ఐదు వందలు మనకు చెప్తున్నారు, కానీ చెప్పిన ప్రకారంగా మనకు అక్కడ జీతాలు ఉంటలేవు. అక్కడ ఇబ్బందులు ఎక్కువ అవుతున్నాయి, పనులు ఎక్కువ అవుతున్నాయి. కాబట్టి ముందు తెలుసుకొని అన్ని అగ్రిమెంట్లు బరోబ్బరు ఉంటేనే క్లియర్గా ఉంటే పోవాలి, లేకపోతే పోవద్దు. ఇక్కడ ఏదన్నా వేరే ఒక పనులు చేసుకొని బతకాలనేది చెప్తున్నారు సార్.
ఓకే, మీరు దాదాపు మీకు మూడు డ్రైవింగ్ లైసెన్స్ ఉన్నాయి, ఇండియాతో పాటు సౌదీలో, ఖతార్ అని ఒకటి.
మూడు మూడు డ్రైవింగ్ ఇండియాలో అన్నీ లేదు సార్.
ఈ మూడు దేశాల్లో ఎక్కువ సమస్యలు ఉన్న దేశం ఏది?
నేను ఇప్పుడు ఎక్కువ ఖత్తర్లో ఐదు సంవత్సరాలు ఉన్నాను సార్, సౌదీలో ఎనిమిది సంవత్సరాలు ఉన్నాను. నేను మలేషియా కూడా ఫస్ట్ మలేషియా కూడా వెళ్ళాను, అక్కడ ఒక నాలుగు సంవత్సరాలు ఆపరేటర్ చేశాను.
ఈ మూడు దేశాల్లో ఎక్కువ సమస్యలు ఎక్కడ ఉంటాయి?
సౌదీలో ఉన్నాను సార్.
అంటే సౌదీలో సమస్యలు ఎక్కువ ఉంటాయి.
సౌదీలో ఎక్కువ సంవత్సరాలు ఉన్నాను, ఎనిమిది సంవత్సరాలు అక్కడ.
అంటే అక్కడ వెళ్ళడం కష్టం, మంచిది కదంట.
మంచిది అంటే సార్ పోయినప్పుడు బాగానే ఉన్నది, నాకు కూడా బాగలేదని ఎందుకు బాగానే ఉన్నది, మంచిగానే పని చేసుకున్నాము. కానీ ఇప్పుడు వచ్చే రెండు సంవత్సరాలు ఈ లాస్ట్ ఎండింగ్లో నేను అప్పుడు రెండు వేల పద్దెనిమిది మార్చిలో వచ్చాను, మా బిడ్డ పెళ్లి చేశాను, అప్పులు చేశాను. ఎందుకంటే మా కంపెనీ నడుపుతున్నది తేర్పోగలుగుతా అన్న ఉద్దేశంతో నేను చేశాను, కానీ తేర్పోలేకపోయినాను. నేను పోయేసరికి కొద్దిగా డౌన్ అయిపోయింది. నేను పోయినాక కూడా పని చేయలేదు, ఖాళీగా కూర్చుంటున్నా కాబట్టి నాకు ఇక్కడ ఇప్పుడు చేసిన అప్పులు నాకు భారం అయిపోతున్నాయి సార్.
ఎంత ఉంది ఇప్పుడు మీ మీద?
నా మీద ఇప్పుడు పన్నెండు లక్షల అప్పు ఉన్నది.
మరి ఎలా తీరుస్తారు?
అందుకు గవర్నమెంట్ నాకు ఒకటి ఉద్యోగంగా నాకు ఆర్టీసీ బస్సు కల్పిస్తే నేను డ్రైవర్ చేసి నా అప్పులు తీర్చుకుంటాను సార్.
అంటే ఎంత ఉద్యోగం కల్పించినా పన్నెండు లక్షల రూపాయలు అప్పు ఎలా తీరుస్తారు?
బాగానే అవుతుంది సార్, ఏం చేస్తాం, దీన్ని నేను పని చేయగలుగుతా అన్న ఉద్దేశంతో నేను వెళ్ళాను, కానీ చేయ చేసే ఉద్దేశం నా దగ్గర చేసే శక్తి ఉన్నది, కాకపోతే లేదు అక్కడ పని.
ఇప్పుడు మీకు ప్రభుత్వం ఉద్యోగం కల్పించిన పన్నెండు లక్షల రూపాయలు అప్పు తీర్చడం సాధ్యమే అంటారా?
సాధ్యం కాదు, కానీ సార్ ఏం చేశారు, కొంత లోన్ ఇచ్చి కొంత మాకు ఆర్థిక సాయంగా ఉపయోగపడాలి.
మీరు చూస్తున్నారు iDream న్యూస్ని.
మీరు చూస్తున్నది iDream news.
అంటే కళలని నిజం చేస్తూ ప్రజలకి నిజాలని కళల ద్వారా తీసుకొచ్చే I డ్రీమ్కి my best wishes.
మీరు చూస్తున్నది iDream news.
మీరు చూస్తున్నారు iDream channel.
For more videos please subscribe iDream.
మరిన్ని వీడియోల కోసం I డ్రీమ్ని సబ్స్క్రైబ్ చేయండి.
Please subscribe iDream.
And I am very much satisfied with the way interview went on.
Kindly subscribe to iDream.
For more videos, subscribe to iDream.
And loads of fun entertainment and content, do watch iDream.